కూడా చెప్పుర్రి. పెద్ద మనిషి కాబట్టి చెప్తున్నాం, వనపర్తిలో ఏదైనా సమస్యలు ఇస్తే పెట్టోడు కాబట్టి.
మన ప- మన కేసీఆర్ కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీవించి పంపిండు. దేవేంద్రం బడి పొద్దుగాల ఇప్పుడు రావాలంటే టైం వీలు దొరకలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినాము. మీ ఒకరికొకరు చెప్పుకోవాలి, కారు గుర్తు కొట్టేయాలి పెద్దమనిషి. నమస్కారం పెద్దమనిషి.
ఇప్పుడు అన్ని
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తు కొట్టేయాలి. కారు గుర్తుకే.
ఎవరైనా
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఈసారి ఎంపీకి నిలబడ్డాడు. కేసీఆర్ పంపించిన క్యాండిడేట్ ఈయన. మనం ఇంతకుముందు కేసీఆర్ అంటే మీరు బాగానే చేసిన ఓట్లు, కానీ కొంత వరకు కేసీఆర్ పోయిండు కాబట్టి మళ్ళీ ఆయన నిలబెట్టుకుంటే మళ్ళీ అన్ని వస్తాయి. మళ్ళీ రైతు బీమా, రైతు రుణమాఫీ, రైతు బంధు, ఆడపిల్లలకు కేసీఆర్ కిట్, కళ్యాణ లక్ష్మి అన్ని వస్తాయి. మళ్ళీ ఒకసారి కేసీఆర్ పంపించిన ప్రవీణ్కు ఓటేయండి కారు గుర్తుకు. ఏం పెద్ద
వాడు ఇస్తా ఇస్తా అని మోసం చేసి ఆ గురుకుల హాస్టల్ వంద ఉంటే వెయ్యి చేసిండు చూడు ఈయన. మన పిల్లలకు మంచిగా
మన పిల్లల భవిష్యత్తు మంచిగా
పిల్లల
పిల్లల
ఉండాలంటే ఈయన గెలవాలి.
ఎడ్యుకేషన్ కోసం గురుకుల చైర్మన్ ఆయన.
ప్రతి హాస్టల్కు తిరిగి చెప్తుండే దాంట్లో అన్నం ఎట్లా ఉంది, మీకు చదువు చెప్తున్నా లేదా. ఈయన ఆ గురుకుల హాస్టల్ మీద పెద్దగా ఉండే ఆయన
ఇంత ముందుకు మన గణపురంలో ఉన్న చూడు అట్లాంటి హాస్టల్ లాగా ఉండిండే.
అట్లా
ఆ దాంట్లో మార్పిచ్చి ఏం చేసిండంటే చదువుకునే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి గురుకులాలను వంద మనకు వెయ్యి గురుకులాలు ఈయన వచ్చిన తర్వాత కేసీఆర్ని అండగా తీసేసుకొని వెయ్యి గురుకులాలు ఈయననే స్థాపించాడు. స్థాపించి మనకు పిల్లల ప్రతి ఒక్కరికి చదువు ఉపాధి ఏం జరగాలనేది మొత్తం ఆలోచనతోనే ఈయన ఫైట్ చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు దీనికి ఎవరైతే మనకు కరెక్ట్గా ఉంటారు అనేది మళ్ళీ ఇప్పుడు ఈయనకు అక్కడ సపోర్ట్ లేలేక ఏం చేశాడు, మన కేసీఆర్ ప్రభుత్వం దగ్గరకు వచ్చేసి మన గురుకులాలు అనేది ఇంకా ఎక్కువ తీసుకుపోవాలి. పిల్లల గురించి ముందు మెయిన్ ఇంపార్టెంట్గా పిల్లలు చదువుకోవాలి. పిల్లలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయంటే ఎంతకైనా మన వాళ్ళ తల్లిదండ్రులు బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన ఈ దాంట్లోకి వచ్చేసి మనకు ప్రతిదానికి కూడా ఈయన ముందు కట్టి నడుస్తున్నాడు.
అమ్మా.
మన ఎంపీకేలు వచ్చేటివి మన ఢిల్లీకి వచ్చే నిధులు అనేది ఈయన కానీ గెలిచిండు అనుకో ఎక్కువ కష్టపడి మన నిధులు మనకు తీసుకొచ్చేసి, నిధులు అంటే మనకు ఉంటాయి కొన్ని ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు ఇట్లా అన్నీ ఉంటాయి. మన గుడి ముందర వేసిన ఈ నిధులు మొత్తం వచ్చేసి ఇట్లాంటి ఎంపీ నిధులకెళ్ళే మన మన మినిస్టర్ గారు ఇప్పించినాయి. మనకు మన సార్ ఇప్పించిన ఇట్లాంటి ఎంపీ నిధులు. ఈ ఆయన ఎందుకున్నాడు ఏం చేస్తున్నాడు అని అనుకుంటాం మనం. కొన్ని చేసిన పనులు కూడా మనకు తెలియదు. ఆ తెలుసుకునే విధంగా ఏంటంటే ఎంపీ ల్యాడ్స్ అంటారు దీనిలోని ఈ ఎంపీలకి వచ్చే వీళ్ళని కానీ కరెక్ట్గా ఉంటేనంటే మన సార్ అనేది ఇంకా అండగా ఉంటాడు. అక్కడికి కాదు తెచ్చే నిధులన్నీ వీళ్ళు కొట్లాడి తీసుకురాగలుగుతారు అట్లా.